జై తెలంగాణ. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బ్లాక్మెయిలర్, ఓ దొంగ, ఓ చీటర్ తీన్మార్ మల్లన్న, నీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే బిడ్డ నిన్ను గ్రామాల్లో తిరగకుండా ఇదే ప్రవీణ్ సార్ సైన్యం కానివ్వండి, టీఆర్ఎస్ కార్యకర్తలు నిన్ను తరిమి కొడతారని చెప్పేసి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక అడిషనల్ డీజీపీ తన ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఎంతోమంది పేద విద్యార్థుల కోసం, ఎంతోమంది పేద విద్యార్థుల బతుకుల బంగారు బాటలు వేసిన గొప్ప మహనీయుడు, దార్శనికుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎక్కడ, నువ్వెక్కడ బిడ్డ జాగ్రత్త. ఈరోజు మేము ఒక పిల్స్ పిల్లలు చదువుకున్న గొప్ప విద్యావేత్త, వరంగల్ ముద్దుబిడ్డ, ఎంతో మందికి యువతకు ఆదర్శంగా నిలబడ్డ రాకేష్ రెడ్డి కోసం మేము ఒక ఎడ్యుకేషన్ పరంగా, ఒక హెల్త్ పరంగా మేము పనిచేస్తుంటే ఈరోజు నువ్వు ఒక బ్లాక్మెయిల్ అయి ఉండి, ఒక బ్లాక్మెయిల్ చేసే ఒక గుణం ఉండి ఈరోజు ప్రవీణ్ సార్ని విమర్శించే ఒక నైతిక హక్కు నీకు ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. బిడ్డ జాగ్రత్త, పట్టభద్రులు తలుచుకుంటే నీ బట్టలు విప్పి నడి రోడ్డు మీద నిలబెడతాం బిడ్డ. ఎందుకంటే ఈరోజు మేము ఓపిక పడుతున్నాం, మేము ఒక సంస్కృతి గల వ్యక్తులం. మేము మా ప్రవీణ్ సార్ మాకు ఒక ఎడ్యుకేషన్ పరంగా, ఒక విద్యా పరంగా, ఒక మంచి ఆలోచన పరంగా మాకు ఒక మంచి బాటలు వేసిన ఒక మహనీయుడు. అలాంటి వ్యక్తిపై నువ్వు అనుచరులు చేస్తావు. నువ్వెంత, నీ బతికెంత? ఒకసారి కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, ఒకసారి బీజేపీలో ఉంటావు, ఇంకోసారి పార్టీ పెడతావు, కొ- కొత్త పుచ్చ లేక ఊరంతా తిరుగుతావు. నీకు సిగ్గుందా, నీకు శరం ఉందని అడుగుతున్నా బిడ్డ, కాసుకో. ఇంకోసారి కనుక ప్రవీణ్ సార్ పైగా పై అనుచరులు చేస్తే నిన్ను తరిమి కొడతామని హెచ్చరిస్తూ రాబోయే రోజులలో మేమంతా ఏకమైన బిడ్డ. ఈ పట్టభద్రులం మా సార్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఏనుగు రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఈ పట్టభద్రుల సాక్ష్యం మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.